ఉద్యోగాల పేరుతో ఆశ చూపి డబ్బులు వసూలు చేసి ఓ సాఫ్ట్వేర్ కంపెనీ బోర్డు తిప్పేసిన ఘటన రాయదుర్గం పోలీస్ స్టేషన్ పరిధిలో చోటు చేసుకుంది. గచ్చిబౌలిలోని టెలికాం నగర్లో మే నెలలో rail world India private limited software కంపెనీని ఏర్పాటు చేశారు. సాఫ్ట్వేర్ డెవలపర్ కంపెనీ పేరుతో బెంగళూరు, పూణే, ముంబై, హైదరాబాద్లో తదితర నగరాలలో బ్రాంచ్లను తెరిచారు. ట్రైనింగ్ ఇచ్చి ప్లేస్మెంట్ ఇస్తామని ఒక్కొక్కరి నుంచి 50,000 వసూలు చేశారు. మొత్తం 49 మంది నుంచి 18 లక్షల వరకు వసూలు చేశారు. ఏకకాలంలో హైదరాబాద్తో పాటు పూణే, ముంబై, బెంగళూరులో ఆఫీసులను ఎత్తేయడంతో బాధితులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఈ కేసులో ప్రధాన సూత్రధారి ప్రకాష్ సింగ్ పరారీలో ఉన్నారని పోలీసులు తెలిపారు.
అన్ఎంప్లాయిడ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని అటాక్ చేసి వాళ్ళ దగ్గర వాళ్ళని ఎంగేజ్ చేసుకొని వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తుంటారు వీళ్ళు. ఆ సందర్భంలో సెక్యూరిటీ డిపాజిట్ అని చెప్పేసి ఒక్కొక్కరి దగ్గర 40,000 రూపీస్ వరకు వీళ్ళు కలెక్ట్ చేసుకొని దగ్గర పెట్టుకుంటుంటారు. అదే ప్రాసెస్లో మన దగ్గర మేలో ఈ కంపెనీ స్టార్ట్ అయింది. అప్పటి నుండి ఎంగేజ్ చేసుకోవడం స్టార్ట్ చేశారు. టోటల్ ఒక 49 మెంబర్స్ని మన దగ్గర ఎంగేజ్ చేసుకొని వాళ్ళ దగ్గర ఒక 18 lakhs వరకు కలెక్ట్ చేశారు. కలెక్ట్ చేసి ఒక గత 4-5 డేస్ నుండి ఈ ఆఫీస్ తీయడం మానేశారు. వీళ్ళు ఎవరైతే ఈ ఎంప్లాయీస్కు ట్రైనింగ్ కోసం వెళ్ళిన పిల్లలకు ఎంక్వైరీ చేసుకుంటే వీళ్ళకి మిగతా 3 బ్రాంచ్లు కూడా క్లోజ్ చేశారు. అక్కడ కన్సర్న్డ్ స్టేట్లో కూడా కేసులు అయిందని చెప్పి వీళ్ళకి తెలిసి rail world India private limited మీద ఈ డైరెక్టర్ ప్రకాష్ సింగ్ మీద కేసు రిజిస్టర్ చేశాం, ఎంక్వైరీ చేస్తున్నాం.